నహి కచ్చిత క్షణమపి జాతు తిష్టస్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతి జైర్గుణే. నహి కశ్చిత క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతి జైర్గుణైః. ఈ శ్లోకంలో ఖచ్చితంటే ఎవడను ఎవడైనా సరే ఏ పనైనా సరే ఖచ్చితమైనటువంటిది. జాతు అంటే ఒకప్పుడు, క్షణమపి అంటే క్షణకాలమైన, నహి తిష్టతి ఉండ ఉండలేడు కదా, చేయక తప్పదు. అవశ అస్వత అస్వతంత్రుడై కర్మ చేయక తప్పదు. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఈ ప్రపంచంలో కర్మ చేయక తప్పదు. జీవితంలో ఒక్కసారైనా సరే కర్మ చేయాల్సిందే. కర్మ చేయకుండా ఈ ప్రపంచంలో ఎవరూ జీవించలేరు అనే దానికి అనేది ఈ శ్లోకానికి తాత్పర్యం. వ్యాఖ్యానం ఏంటంటే, ఈ భూమండలం మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తి గాలి పీల్చుకోవాల్సిందే, అది కర్మే. నీళ్లు తాగాల్సిందే, అది కర్మే. అదేవిధంగా వారు భోజనం చేయాల్సిందే, అది కర్మే. వారు స్నానాలు చేయాల్సిందే, అది కర్మే. అదేవిధంగా అపరిశుద్ధ కార్యక్రమాలు చేసుకోవాల్సిందే, అది కర్మే. కర్మ చేయకుండా ఈ ప్రపంచంలో ఎవరూ ఉండలేరు. అది మీకు ధర్మ మార్గమును చేసే కర్మలు కావచ్చు, అధర్మ మార్గమును చేసే కర్మలు కావచ్చు. అదేవిధంగా ఏ మార్గమైనా సరే కర్మలు చేయాల్సిందే. అదేవిధంగా ఈ ప్రపంచంలో ప్రతి మనిషి జ్ఞాన మార్గాన్ని పొందాల్సిందే. తన జ్ఞానం పొందకపోతే అతను ఎలా జీవిస్తాడు? కర్మ అనేది ఒక యోగం, జ్ఞానం అనేది మరొక యోగం. జ్ఞానం కూడా ఉండాలి. ఒక పని చేయాల్సింటే అతనికి సరైన తెలివితేటలు ఉండాలి కదా. అదేవిధంగా జ్ఞానులకి ఏంటంటే చేసే పనిని సులువుగా చేసుకుంటారు. కొద్దిగా అజ్ఞానులు ఏంటంటే చేసే పని కష్టతరంతో కూడుకుని ఉంటుంది. అందువల్ల ఈ భూమండలంలో, ఈ ప్రపంచంలో అర్జున విను, ఎవరు చేయన ఎవరైనా సరే వారు కర్మలు చేయక తప్పదు. అది ధర్మ మార్గమున కర్మలు చేసే పని అయితే విజయం సాధిస్తాము. అధర్మ మార్గమున కర్మలు చేసినట్లయితే అపజయాన్ని పొంది భూమండలం మీద చెడ్డ పేరు తెచ్చుకుంటాం. అందువల్ల నువ్వు చేసే యుద్ధము ధర్మమా అధర్మమా అని మాత్రం ఆలోచించాలి. నా బంధువులా ఆ బంధువులను ఆలోచించకూడదు. యుద్ధంలో తిరిగిన తర్వాత అది మీకు ధర్మ యుద్ధమైనా ఆలోచించాలి. అందువల్ల నువ్వు చేసే ధర్మ యుద్ధమే, యుద్ధాన్ని సన్నద్ధం కమ్ము అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశం చేస్తున్నాడు.